ఎస్ఎల్బీసీలో చిక్కున్నటువంటి ఏదైతే 8 మంది కార్మికులు ఉన్నారో వాళ్ళ ఆచూకీ మాత్రం ఇప్పటి వరకు కూడా తెలిసి రాలేదు. దీని గురించి వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే ప్రచార మాధ్యమాలను అయితే మొత్తం కూడా విస్తృతంగా ఈ వార్తను అయితే చర్చనీయాంశంగా మారింది. మరి 8 మంది ఆచూకీ ఇప్పటికి కూడా 3 రోజులు అవుతుంది, ఇప్పటికి కూడా వాళ్ళ ఆచూకీ ఎక్కడున్నా అనేది కూడా తెలిసిన పరిస్థితులు లేవు. ఏదైతే నేవీ కావచ్చు, ఇటు ఆర్మీ కావచ్చు, అటు ఏదైతే ఎయిర్ ఫోర్స్ సంబంధించిన అధికారులు కావచ్చు, ఎయిర్ ఫోర్స్ సిబ్బంది కావచ్చు, మరో పక్క చూసుకుంటే సింగరేణికి సంబంధించిన రెస్క్యూ కావచ్చు, పూర్తి మొత్తంలో అక్కడనైతే లోపలికి వెళ్దామన్నా కూడా వెళ్ళలేని పరిస్థితి. అంటే సుమారు 3 కిలోమీటర్ల వరకు కూడా మొత్తం కూడా వాటర్ ఉంది. అదేవిధంగా చూసుకుంటే 3 మీటర్ల లోపు కూడా మొత్తం కూడా బురదమయమై ఉన్న పరిస్థితులు. మరోపక్క చూసుకుంటే ఏదైతే శిథిలాలు కూడా మొత్తం కూడా ఉండడం వల్ల లోపలికి అధికారులు వెళ్ళలేకపోతున్నారు. ఆక్సిజన్ పైప్ కూడా అక్కడక్కడ డ్యామేజ్ అవ్వడం వల్ల కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితి. ఇప్పటి వరకు కూడా రోబోటిక్ సాయంతో కూడా లోపలికి పంపించినా కూడా ఎలాంటి ఫలితం లేకపోలేదు. కొన్ని బలగాలు అయితే తిరిగి వెనక్కి వెళ్ళిపోయినాయి. మరి లోపల ఉన్నటువంటి 8 మంది పరిస్థితి ఎలా ఉంది అనే విషయంపై ఇప్పటికి కూడా పటిష్టమైన ఎలాంటి దాఖలాలు కూడా తెలియకపోవడం కూడా చాలా పెద్ద ఎత్తున అయితే విస్తుపోయే అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక మరోపక్క చూసుకుంటే ఇక వాస్తవంగా 3 రోజులు దాటినా 72 గంటలు గడిచిన ఎస్ఎల్బీసీ సొరంగంలో చిక్కుకున్న కార్మికుల జాడ మాత్రం తెలియలేదు. మూడో రోజు మొత్తంగా 7 సహాయక బృందాల ఘటనా స్థలానికి చేరుకున్న రెస్క్యూ ఆపరేషన్లో పూర్తి స్థాయిలో పాల్గొనలేకపోయాయి. భారీగా నీరు ఉబికి రావడం, బురద పేరుకోపోవడంతో సహాయ చర్యలకు ఆటంకం కలిగింది. దీంతో రెస్క్యూ ఆపరేషన్ను నిలిపివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. అయితే ప్రమాదం జరిగిన వెంటనే ప్రభుత్వం అప్రమత్తమై కేంద్ర ప్రభుత్వం సాయం తీసుకొని ఆర్మీ ర్యాట్ హోల్ మైనర్స్ను పిలిపించి ఉంటే ఇప్పటికే రెస్క్యూ ఆపరేషన్ ముగిసిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సర్కారు నిర్లక్ష్యం వల్ల 8 మంది ప్రాణాలు మరింత క్లిష్టంగా మారాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. నిజంగా ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే లోపల ఉన్నటువంటి 8 మంది సంబంధించి సిబ్బంది ఎవరైతున్నారో వాళ్ళ ప్రాణాలు ఇప్పటికి కూడా మరి బతికే ఉన్నారా, లేకపోతే వాళ్ళకి ప్రాణహాని ఏమైనా ఉన్నదా, లేకపోతే వాళ్ళు సురక్షితంగానే ఉన్నారా అనే అంశాల మీదనైతే చాలా పెద్ద ఎత్తున ప్రచారం కూడా నడుస్తుంది. మరో పక్క చూసుకుంటే మరి 8 మంది కూడా సుమారు 3 రోజుల పాటు వీళ్ళ కనీసం ఏదైతే వాటర్ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే ఫుడ్ కూడా దొరకపోవడం కూడా మరో పక్క కూడా మరి వీళ్ళు రియల్గానే ప్రాణాలతో ఉన్నారనే అంశం కూడా చాలా పెద్ద ఎత్తున ఏదైతే ప్రశ్నలు రేకెత్తిస్తున్న సందర్భం మనం చూడొచ్చు. మరోపక్క చూసుకుంటే మరి ఇప్పటి వరకు ప్రభుత్వం కూడా చాలామందికి సంబంధించి అంటే ఇటు ఎయిర్ ఫోర్స్ కావచ్చు, అటు నేవీ కావచ్చు, మరోపక్క చూసుకుంటే రెస్క్యూ ఆపరేషన్ కూడా వేసింది, రోబోటిక్స్ని కూడా లోపలి పంపించినా కూడా ఎలాంటి ఫలితం లేకపోవడంతో మరి లోపలి ఉన్న వాళ్ళు ఏ రకంగా సురక్షితంగా ఉంటారని కూడా క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు. ఇటు పక్క చూసుకుంటే మరో పక్క చూసుకుంటే ఏదైతే లోపల ఉన్నటువంటి ఏదైతే 8 మంది సిబ్బంది సంబంధించి మిగతా కార్మికులు అంటే బయటికి వచ్చి అంటే సురక్షితంగా బయటికి పరిగెత్తిన వాళ్ళు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళు చాలా గగ్గోలు పెడుతున్న పరిస్థితులు కూడా అక్కడ కనబడుతున్నాయి. మరోపక్క చూసుకుంటే ప్రభుత్వం కూడా దీని పట్ల నిర్లక్ష్యం వ్యవహరించిన కారణంగానే ఈ 8 మంది కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టు కూడా చాలా చాలామంది చెప్తున్నారు. ఇక అడుగు ముందుకు పడలే, ఆ 8 మంది ఆచూకీ దొరకలే. ఎస్ఎల్బీసీపై చేతులెత్తేసిన రేవంత్ సర్కార్. ఇక మొత్తానికైతే రేవంత్ రెడ్డి ఏదైతే నిన్న పట్టభద్రుల ఏదైతే ప్రచారం ఉందో దానికి సంబంధించి వెళ్ళడంతోటే మరి ప్రభుత్వం కూడా పూర్తి మొత్తంలో చేతులు ఎత్తేసిందని అయితే అర్థమవుతున్న పరిస్థితి. ఒకవైపు 8 మంది ప్రాణాలతో కొట్టుకుంటే మరోపక్క ముఖ్యమంత్రి వైపు ప్రచారం చేయడం, బహిరంగ సభలు ఏర్పాటు చేయడం పట్లనైతే ఇక ప్రభుత్వం అయితే మొత్తానికైతే చేతులు ఎత్తేసిందని అయితే అర్థమవుతుంది. ఇక నిలిచిపోయిన రెస్క్యూ ఆపరేషన్, వెనుదిరిగి వెళ్ళిపోయిన నేవీ, సొరంగంలో ఉబికి వస్తున్న నీరు, భారీగా పేరుకుపోయిన బురద, సహాయక చర్యలకు ఆటంకం, మూడు రోజులు దాటినా ముందుకెళ్లలేని పరిస్థితి. సొరంగంలోనే 8 మంది కార్మికులు బ్రతికే ఛాన్స్ తక్కువే అంటున్న మంత్రి జూపల్లి. ఇక దీని గురించి ఏంటంటే ఇక్కడ వాస్తవంగా మొన్న ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఏమంటాడంటే నా చైల్డ్ ప్రాజెక్ట్ ఇది, నా బ్రెయిన్ చైల్డ్ ప్రాజెక్ట్ అని చెప్తుంటాడు. మరి నా వాస్తవంగా మొన్న ఏదైతే సంఘటన జరిగినా కూడా దుబాయ్లో ఏదైతే విహారయాత్రలు చేస్తున్నాడు, చాలా ఎంజాయ్ చేస్తున్నాడు. మరి ప్రచార మాధ్యమాలు కావచ్చు, ఇటు సోషల్ మీడియాలో కావచ్చు, విస్తృతంగా కోమటిరెడ్డిని కడిగి పరేస్తుంటే ఆ ఉన్నట్టుండి మరి తెలంగాణకైతే వచ్చిండు, టన్నెల్ కూడా సందర్శించి మరి ఈయన ఏం చేసిండంటే ఇక్కడ ఏదో ఈయన చూడొచ్చు ఒకసారి మనం, ఈయన పెద్ద మొత్తంలో మరి ఏదో పరిశీలిస్తున్నాడు, ఏదో పెద్ద ఎత్తున వేస్తున్నాడు అని మనం అనుకోవచ్చు. కాకపోతే ఈయన ఇక్కడ వేసేది ఏంటంటే టన్నెల్లోకి వెళ్తున్నటువంటి ఏదైతే చిన్న చిన్న గూడ్స్ ట్రైన్ సంబంధించి ఉంటే దాన్ని సౌండ్ వింటున్నాడు, చెవులు పెట్టి ఇట్లా సౌండ్ వింటున్నాడు. మరి దీనికి అక్కడ జరిగినటువంటి వాటికి సంబంధం ఏముందో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఈ ముఖ్యమంత్రితో పాటు ఉన్నటువంటి మంత్రులు కూడా ఏదైతే పొలిటికల్ స్టంట్స్ చూపెట్టినటువంటి ఇంట్రెస్ట్ ఈడ గ్రౌండ్ లెవెల్లో చూపెట్టట్లేదు. అంటే నేను వేయినా నేను అక్కడ మొత్తం కూడా పరిశీలించిన అన్నట్టుగానే ఇక్కడ వివరిస్తున్నాడు. అంటే దీనికి అసలు వాస్తవంగా ఇక్కడ చూస్తే మనం ఇక్కడ ఒక అంటే లోపలికి వెళ్ళేందుకు సహాయపడే ఒక ట్రైన్ను దాని మీద చెవులు పెట్టి వింటున్నాడు. అంటే మరి చెవులు పెట్టి వినడం ద్వారా లోపటి ఉండేటోళ్ళు ఏమన్నా మరి సౌండ్ వినబడతా అనుకుంటున్నారో, మరి ఈయన వాళ్ళకి ఏమైనా సందేశం పంపిస్తున్నాడో, ఆ మిషన్ల నుంచి ఏమన్నా వాళ్ళ అరుపులు గిట్ల ఏమన్నా వినిపిస్తున్నాయో అర్థం కాని పరిస్థితి. మరి ఇట్లా చేయడం అయితే ఇక ఒక హాస్యాస్పదంగానే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు ఎంతసేపు కూడా వీళ్ళ పొలిటికల్ మైలేజ్ పెంచుకోవడానికే కృషి చేస్తుంటారు తప్ప ప్రజల గురించి కానీ ప్రజలు ఇబ్బందులు పడుతుంటే మాత్రం వీళ్ళకి ఏమాత్రం కూడా చెవున పడదు. కానీ వీళ్ళు ఇట్లాంటి వాటికే ముందుంటారని ఇక మరొకసారి అయితే ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి నిరూపించిండు. ఇక మొత్తం కూడా లోపలికి వెళ్దామంటే సుమారు 3 కిలోమీటర్ల పాటు అయితే బురద ఉన్నది. మరోపక్క చూసుకుంటే కూడా శిథిలాలు ఇంకొద్దిగా కూడా రాలుతున్నటువంటి పరిస్థితి. మరి లోపలికి ఉన్న 8 మందే కాక ఎవరన్నా గట్టిగా డేర్ చేసి లోపలికి వెళ్దామన్నా కూడా వాళ్ళు మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితులు కూడా ఎక్కడ కూడా కనబడినట్టు కూడా లేదంటూ అక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్తున్నారు. మరో పక్క చూసుకుంటే లోపట ఏదైతే 8 మంది కార్మికులు ఉన్నారో వాళ్ళు బ్రతికేటువంటి ఛాన్స్ చాలా తక్కువగా ఉన్నది. ఇక అంత దేవుని మీదనే భారం వేసామని అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా చెప్పిండు. అంటే ఇదొక నా చైల్డ్ ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టును 2025లోనే మేము ప్రారంభించాం. కాకపోతే మేము మళ్ళీ మొదలుపెట్టినా కూడా ఇలాంటి సంఘటనలు జరగడం చాలా వరకు దురదృష్టం అని చెప్పిండు. ఇక మేము మొత్తం కూడా మా ఛాయ శక్తులు ప్రయత్నించినాం. నేను దుబాయ్లో బాగా కష్టపడ్డా, అక్కడ బాగా కలలు కన్నా ఇక్కడ బయటికి రావాలని బాగా ప్రార్థన చేసిన, అక్కడ ప్రార్థన చేసినా కూడా ఎలాంటి ఉపయోగం లేకపోవడంతో ఇండియాకి వచ్చి మరి ఈ తెలంగాణలో కూడా నేను ఆ టన్నెల్ పరిశీలించిన, ఇక మొత్తం కూడా మేము అంతా వేసే కాడికి చేసినాం, దేవుని మీద భారం వేస్తున్నాం అని చెప్తున్నారు. మరి దీని పూర్తి నైతిక బాధ్యత ఎవరిదంటే ప్రభుత్వం అనేది. ఎందుకంటే ఇక్కడ వాస్తవంగా వీళ్ళు ఏం చేయాలి, లోపలికి ఒక టన్నెల్ లోపలికి, ఈ ఎస్ఎల్బిసి టన్నెల్ లోపలికి ఒక మిషన్ లోపలికి వెళ్తూ బోరింగ్ మిషన్ వెళ్తుంటే వెనుక పక్క కార్మికులు లోపలికి వెళ్తున్నారు. మళ్ళీ వాళ్ళు రిటర్న్ ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే వాళ్ళు రిటర్న్ రావడానికి ఏ విధంగా కృషి చేయాలి, వాళ్ళని రిటర్న్ ఎట్లా రప్పియాలి అనే అంశాలు ఆలోచించిన తర్వాత వాళ్ళని లోపలికి పంపించాలి. కానీ కనీసం ఎలాంటి అవగాహన లేకుండా, ఎలాంటి ముందు చూపు లేకుండా ఇట్లా కాంట్రాక్టర్లు కావచ్చు, మరో పక్క చూసుకుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు చేస్తున్నటువంటి చర్యలు ఏవైతుంటాయో ఎలాంటి అవగాహన లేని చర్యలు చేయబట్టి ఈరోజు అయితే 8 మంది అయితే ఇక ప్రాణప్రాయ స్థితిలో ఉన్నట్టయితే మనకు అర్థమవుతుంది. ఈ 8 మందికి సంబంధించి మరి వీళ్ళు ఇప్పటికి కూడా పాపం మరి సురక్షితంగా ఉన్నారా లేకపోతే ఇబ్బందులు పడుతున్నారా, ప్రాణాపాయ స్థితిలో ఉన్నారా అనే అంశాలు కూడా చాలా పెద్ద ఎత్తున అయితే ఇక ఒక క్వశ్చన్ రేజ్ చేస్తున్న పరిస్థితి. ఇక కోమటిరెడ్డికి సంబంధించి మరి ఆయన దుబాయ్ నుంచి ఆగమేఘాల మీద వచ్చినట్టు ఏదో బిల్డప్లు ఇచ్చి ఇక్కడ మరి అయితే ఇక్కడ చెవులు పెట్టి ఇన్నట్టయితే ఏ మొత్తంలో యాక్టింగ్ చేస్తుందో మనకు అర్థమవుతుంది. ఇక ఎస్ఎల్బిసి రెస్క్యూ ఆపరేషన్ నిలిచిపోయింది. సొరంగంలో భారీ బురద పేరుకోపోవడం, ఉబి నుంచి నీళ్లు వస్తుండడంతో సహాయక చర్యలకు ఆటంకంగా మారాయి. అంటే మొత్తం కూడా బురద పేరుకపోయింది ఒక అంశం అయితే, మరో అంశం ఏంటంటే మొత్తం కూడా నీరు కూడా ఊటలాగా ప్రవహిస్తుండడంతో మొత్తం కూడా మూసుకుపోయింది. పరిసర ప్రాంతాల లోపల కూడా కంప్లీట్గా మూసుకుపోవడంతో అక్కడ ఉన్నటువంటి ఏదైతే రెస్క్యూ టీమ్స్ ఉన్నాయో వాళ్ళు లోపలికి వెళ్ళలేకపోతున్నారు. దానికి సంబంధించి కొన్ని మిషనరీ రోబోటిక్స్ కూడా లోపలికి పంపించాలనే ప్రయత్నం చేసిర్రు. ఇప్పటికి 3 రోజులు అవుతుంది. ఆ మనుషులే అంటే రెస్క్యూ టీంలే కాక మిషన్లు కూడా లోపలికి వెళ్ళలేకపోతున్నాయి. బురదలో కూడా ఎలాంటి అంశాలు కూడా లోపల కూడా వీళ్ళు కనుక్కోలేకపోతున్నారు. మరోపక్క చూసుకుంటే ఏదైతే వాటర్ రావడంతో కూడా చాలా ఇబ్బందులకు నెలకొన్నట్టు కూడా అర్థమవుతుంది. కేవలం 3 కిలోమీటర్ల లోపలికే వెళ్తున్నారు తప్ప ఇంకా పూర్తి మొత్తంలో వెళ్ళలేని పరిస్థితి అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక దీంతో రెస్క్యూ ఆపరేషన్ పనులను సోమవారం సాయంత్రం నిలిపివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఇక చేతులు ఎత్తేసిర్రు అని అయితే ఇక వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నారు. ఎందుకంటే లోపలికి వెళ్ళలేకపోతున్నాం, ఏదైతే మాకు కూడా ప్రమాదాలు పొంచి ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇక్కడితోటి ఆపేస్తున్నామని వాళ్ళు కూడా చెప్పేసిర్రు. ఈ నెల 22న ఉదయం ఎస్ఎల్బిసి సొరంగం కూలి 8 మంది కార్మికులు లోపలే చిక్కుకున్నారు. అయితే వారిని కాపాడేందుకు చేస్తున్న ప్రయత్నాలు మాత్రం ఫలించడం లేదు. ఇక 8 మంది కార్మికుల గురించి పూర్తి మొత్తంలో మేము కూడా చాలా శాయశక్తులు కూడా ప్రయత్నాలు చేసినా కూడా 3 రోజులు అవుతుంది, ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రయోజనం లేదు, మేము ఇక ముందటికి వెళ్ళలేకపోతున్నామని అయితే చెప్తున్నారు. ఇక శిథిలాల్లోనే కార్మికులు చిక్కుకున్నారు, సహాయక చర్యలు ముందుకెళ్ళలే అని పరిస్థితి కనిపిస్తుంది. సొరంగంలో 14 కిలోమీటర్ల దగ్గర ప్రమాదం జరిగితే 11 కిలోమీటర్ల వరకే లోకో బోగి వెళ్తుంది. అంటే 14 సుమారు ఏదైతే 46 కిలోమీటర్ల టన్నెల్ సంబంధించి 14 కిలోమీటర్ల దగ్గర ప్రమాదం జరిగింది. కాకపోతే ఏదైతే ఈ బోగీలు ఉన్నాయో, లోపలికి పంపించేటువంటి బోగీలు ఉన్నాయో అవి కేవలం 11 కిలోమీటర్ల వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. ఇంకా 3 కిలోమీటర్ల వరకు కూడా మొత్తం కూడా బురద కావచ్చు, నీరు కావచ్చు ప్రవహిస్తుండడం వల్ల లోపలికి వెళ్ళలేకపోతున్నారు. ఇక అక్కడ నుంచి అత కష్టం మీద లోపలికి వెళ్ళినా అక్కడ ముఖాల్లోతు బురద ఉబికి వస్తున్న నీటితో సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతుంది. బురద క్లీన్ చేస్తే తప్ప ముందుకెళ్ళలేని పరిస్థితి. ఇక మూడవ రోజు ఏం జరిగిందంటే, నిన్న ఏం జరిగిందనే అంశాలు కూడా ఒకసారి చూద్దాం. ఎస్ఎల్బిసి సహాయక చర్యలో భాగంగా మూడవ రోజు సోమవారం నేవీ ర్యాట్ హోల్ మైనర్స్ సంఘటన స్థలానికి చేరుకున్నారు. అంటే సంఘటన జరిగిన మూడో రోజుకు ఏదైతే ఎస్ఎల్బిసి సంబంధించి అక్కడికి ఏదైతే నేవీ ర్యాట్ హోల్ మైనర్స్ అంటే ఇవి చాలా పెద్ద ఎత్తున అంటే డిజాస్టర్స్ జరిగినా కూడా వాళ్ళు లోపలికి వెళ్తారు. అట్లాంటి ఏదైతే చాలా పక్కడ్బందీతో ఉన్నటువంటి ఆ బృందాలు కూడా అక్కడ చేరుకున్నాయి. ఇక నేవీ బృందం సొరంగంలోకి వెళ్ళి అక్కడ పరిస్థితులను అంచనా వేశాయి. ఇక నేవీకి సంబంధించి లోపలికి వెళ్ళి అక్కడ పరిస్థితులను కూడా మొత్తం అధికారులు తెలియజేసిరు. అక్కడ పరిస్థితి అనుకూలంగా లేకపోవడంతో తిరిగి వెనక్కి వచ్చారు. ర్యాట్ హోల్ మైనర్స్ను సైతం లోపలికి వెళ్లేందుకు అనుమతి ఇవ్వలేదు. భారీగా అంటే వీళ్ళు ఏదైతే నేవీ అధికారులు ర్యాట్ హోల్ మైనర్స్ సంబంధించి అంటే సిబ్బంది ఎవరైతున్నారో వాళ్ళని మీరు కూడా లోపలికి వెళ్ళొద్దని అయితే చెప్పిన సందర్భం ఇక్కడ కనబడుతుంది. ర్యాట్ హోల్ మైనర్స్ను సైతం లోపలికి అనుమతించలేదంట. ఇక భారీగా పేరుకపోయిన బురద తొలగిస్తే తప్ప సహాయక చర్యలు ముమ్మరం చేయలేమని చెప్పేశారు. అయితే అడ్డంగా పడిపోయిన మట్టిని తొలగించేందుకు మినీ జేసీబీని లోపలికి పంపినప్పటికీ అది తీసే మట్టిని అక్కడే పోస్తే మరింత ఇబ్బందికరంగా మారుతుందని అంచనా వేశారు. అంటే మినీ సంబంధించి ఏదైతే చిన్న జేసీబీలు ఉంటాయి కదా, అంటే ఒక చిన్న సైజ్ అంటే చిన్న సైజ్ జేసీబీ లోపలికి వెళ్ళి దాన్ని ఏదైతే మట్టిని తొలగించే ప్రయత్నం చేద్దామని అనుకున్నారు. కానీ ఒకవేళ అది లోపలికి వెళ్ళినా కూడా అక్కడ ఉన్నటువంటి మట్టిని కొద్ది వెనకకేస్తారు తప్ప ఆడ జరిగేది ఏముండదు కాబట్టి వాటిని కూడా లోపలికి పంపించడానికి నిరాకరించారు. అయితే రెస్క్యూ రిస్కే, సొరంగంలో నిలిచిన నీరు బురదతో పాటు బోరింగ్ మిషన్ను తొలగిస్తే తప్ప సహాయక చర్యలు ముందుకెళ్లలేని పరిస్థితి ఉన్నట్లు తెలుస్తుంది. నీరు ఎక్కువగా వస్తుండటంతో పరిస్థితులు ఇబ్బందికరంగా మారాయి. సోమవారం రాత్రి పరిస్థితిని బట్టి మంగళవారం సహాయక చర్యలు చేపట్టాలని అధికారులు భావిస్తున్నారు. దీనిలో భాగంగానే సహాయక చర్యల్లో పాల్గొనేందుకు వచ్చిన ర్యాట్ హోల్ మైనర్స్ను సైతం లోపలికి వెళ్ళనివ్వలేదు. ఉలుకు లేదు పలుకు లేదు. ఇక సొరంగంలో చిక్కుకున్న కార్మికులను పిలిచిన ఎలాంటి స్పందన లేదని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. అంటే వీళ్ళు పిలుస్తున్నా కూడా అధికారులు కావచ్చు, సిబ్బంది కావచ్చు, రెస్క్యూకి సంబంధించిన సిబ్బంది కావచ్చు, లోపలికి వెళ్ళి కూడా అక్కడ లోపల చిక్కుకున్నటువంటి 8 మందిని పేర్లు పెట్టి పిలిచినా కూడా అక్కడ ఎలాంటి రిప్లై రావట్లేదు. స్పందించకపోవడంతో మరి లోపల వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టయితే ఇక చాలా క్లుప్తంగా అర్థమవుతుంది. పేర్లు పెట్టి పిలిచినా ఉలుకు పలుకు లేదని, బిగ్గరగా అరిచిన స్పందన లేదని అన్నారు. పరిస్థితిని చూస్తుంటే కార్మికులు బతికే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని చెప్పారు. తాను ప్రమాదం జరిగిన స్థలం వరకు వెళ్ళి వచ్చినట్లు ఆయన తెలిపారు. జూపల్లి కృష్ణారావు మరి ప్రమాదం జరిగిన స్థలం వరకు కూడా వెళ్ళిరట. అక్కడ అధికారులు పిలిచినా కూడా ఎలాంటి స్పందన లేదు. వాళ్ళ ప్రాణాలకు కూడా చాలా వరకు నష్టమే ఉన్నట్టు కూడా ఆయన చెప్తున్నారు. ఇక 30 అడుగులు ఉన్న సొరంగంలో 25 మీటర్ల మేర బురద ఉందని, దీంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందన్నారు. ఊహించని దానికంటే ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉందని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. 8 మంది సమాచారం స్పష్టంగా లేదంటూ మంత్రి ఉత్తమ్ కుమార్ చెప్పారు. ఇక టన్నెల్లో చిక్కున్న 8 మందికి సంబంధించి స్పష్టమైన సమాచారం ఇంకా లేదని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. అయితే వారికి కాపాడేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అయితే ఈ ప్రమాదం పూర్తిగా ప్రకృతి వైపరీత్యం వల్లే జరిగిందన్నారు. అయితే టన్నెల్ నిర్మాణాన్ని పూర్తి చేయడంలో మాత్రం ప్రభుత్వం వెనుకడుగు వేయదని, అన్ని చర్యలు తీసుకొని ముందుకు వెళ్తామని తెలిపారు. అంటే ఇక్కడ ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఎంత గుడ్డిగా ఫాలో అవుతుంది అనేది ఇక్కడ మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాటల్లోనే అర్థమవుతుంది. ఎందుకంటే ప్రమాదం జరిగిందని అంటే ప్రకృతి వైపరీత్యం వల్లనే ఇలాంటి సంఘటన జరిగిందని చెప్తున్నాడు. మరి అక్కడ ఉన్నటువంటి కార్మికులు 8 మంది కావచ్చు, మిగతా బయటపడ్డ కొంతమంది కార్మికులు కావచ్చు, మరి లోపలికి పంపించేటప్పుడు అక్కడ ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయని మీకు తెలియదా? అక్కడ ఉన్నటువంటి కార్మికులు కావచ్చు, అధికారులు కావచ్చు, పై అధికారులు చెప్పిరట, పై అధికారులకు ఇక్కడ జరగబోతుంది, నష్టం రాబోతుంది, ఇక్కడ చాలా వరకు విపత్తు రాబోతుంది, మొత్తం కూడా నీరు ప్రవహిస్తుంది, శిథిలాలు కూడా కూలుతున్నాయి, మనం 44 కిలోమీటర్లు కాదు కదా, కనీసం 15 కిలోమీటర్ల లోపల కూడా వెళ్ళలేకపోతున్నాం అని చెప్పినా కూడా మీరు వెళ్ళండి ఏం కాదని అధికారులు చెప్పిరట. దాంతో పాటు అక్కడ చాలా పెద్ద ఎత్తున అయితే నష్టం అయితే జరిగేది కాడికైతే జరిగిపోయింది అన్నట్టు అయితే అర్థం చేసుకోవాలి. ఇక 2 రోజులు విదేశాలకు పోయిన మంత్రి కోమటిరెడ్డి ఏం చెప్తున్నాడు అంటే, మా బంధువుల పెళ్లి ఉంటే విదేశాలకు వెళ్ళి రాత్రే వచ్చానని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. సోమవారం టన్నెల్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొరంగంలో చిక్కుకున్న 8 మంది కార్మికులు క్షేమంగా ప్రాణాలతో బయటికి రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు చెప్పారు. ఎస్ఎల్బిసి టన్నెల్ తన బ్రెయిన్ చైల్డ్ ప్రాజెక్ట్ అని 2025లో దీన్ని ప్రారంభించామని చెప్పుకొచ్చారు. ఇక ఏదైతే 8 మంది ఉన్నారో వాళ్ళందరినీ దేవుని మీదనే భారం పెట్టినాం. ఇక మేము చేసే కాడికి చేసినాం, మా శాయశక్తుల దుబాయ్లో చేసినా ఇక్కడికి వచ్చి చేసినా ఇక ఏం లేదు, చేసేదంతా కూడా దేవుని మీదనే భారం వేసినాం. ఇక దేవుని దయ అంతా బతకత్త 8 మందులు బతకత్తారు, లేకపోతే ఆ 8 మంది ఏమవుతారో తెలియదు అని అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నాడు. ఇక ఈ ప్రమాదం జరిగి విషయం తెలుసుకొని మంత్రి జూపల్లి కృష్ణారావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే అధికారులు పర్యవేక్షణ చేశారని ఆయన చెప్పారు. రెస్క్యూ ఆపరేషన్లో 400 మంది, రెస్క్యూ ఆపరేషన్లో దాదాపు 400 మంది పాల్గొన్నారు. ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, సింగరేణి, హైడ్రా బృందాలతో పాటు నేవీ ర్యాట్ హోల్ మైనర్స్ ఈ ఆపరేషన్లో పాల్గొన్నాయి. అయితే సొరంగంలోకి వెళ్ళిన వారు తిరిగి వెనక్కి వస్తున్నారు. ఈ రెస్క్యూ ఆపరేషన్ చాలా కష్టమని, అంతా తేలిక కాదంటున్నారు. మంత్రి జూపల్లి కూడా లోపలికి వెళ్ళి 6 గంటల తర్వాత బయటికి వచ్చి అంత తేలిగ్గా అయ్యే పని కాదని అనేశారు. కార్మికులపై ఆశలు సన్నగిల్లుతున్నాయని అన్నారు. ఆయన ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. ఇక 8 మంది సంబంధించి అయితే ఇక మరి వివిధ మంత్రులు వివిధ రకాలుగా చెప్పారు. అదే ప్రకారం చూసుకుంటే లోపలికి వెళ్ళినటువంటి ఏదైతే డిజాస్టర్ మేనేజ్మెంట్స్ అయినటువంటి ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ కావచ్చు, ఏదైతే సింగరేణి రెస్క్యూ సిబ్బంది కావచ్చు, మరోపక్క చూసుకుంటే హైడ్రా కూడా ఇందులో ఇన్వాల్వ్ అయింది. కానీ ఎలాంటి ప్రయోజనం లేదు. ఇక నేవీ మరియు ఏదైతే ఎయిర్ ఫోర్స్ సంబంధించిన అధికారులు కూడా మొత్తం కూడా చేతులు ఎత్తేసిర్రు. మరి రాబోయే సమయంలో మరి ఎట్లా జరుగుతుంది, ప్రభుత్వం అయితే మరి ఎడికి తగ్గే పరిస్థితులు లేవని చెప్తున్నది. మరి అధికారులందరూ కూడా అధికారులతో పాటు సిబ్బంది కూడా లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఇట్లాంటి సమయంలో, ఇట్లాంటి కష్టాంతరం సమయంలో ప్రభుత్వం మరి ఎలాంటి చూపుతో మరి ముందటికెళ్తుంది, మరి ఇంకా కాలయాపన చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయి? ఇప్పటికే చాలా రోజులు లేట్ చేసిరు, 3 రోజులు లేట్ చేసి ఏదైతే రోబోటిక్స్ కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నాయి. మరి రానున్న రోజులు కూడా, అంటే రానున్న సమయంలో కూడా మరి ఇంకెట్లా వెళ్తారు అనే అంశాల మీదనైతే ఇంకా చూసే ప్రయత్నం అయితే మనం చేద్దాం. మొత్తానికైతే సంబంధించిన ఏదైతే ఎస్ఎల్టీకి సంబంధించిన అంశం అయితే మరి ప్రభుత్వం ముందు చూపులేనితనంతోనే ఇంత ఉద్ఘాటన జరిగిందని అయితే మనకు అర్థమవుతుంది. ఇక ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి నిన్న ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి నిన్న కరీంనగర్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే ఆదిలాబాద్ జిల్లాలోకి వెళ్ళి, ఉమ్మడి జిల్లాలోకి వెళ్ళి అక్కడ చాలా పెద్ద ఎత్తున అయితే భారీ బహిరంగ సభలో అయితే ప్రకటనలు చేసిరు. మరి ఏం ప్రకటనలు చేసిరు అనే అంశాల మీద ఒకసారి చూద్దాం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయినా పర్వాలేదు, నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు. సన్నవడ్లకు 500 బోనస్ తీసుకున్న వాళ్ళు, 500కు గ్యాస్ వచ్చిన వాళ్ళు ఓటేయండి, రుణమాఫీ కానోళ్ళు, రైతు బంధు రానోళ్ళు మాకు ఓట్లు వేయాల్సిన అవసరం లేదు. ప్రతి నెల ఫస్ట్కే జీతాలు ఇస్తున్నాం, మేము చెప్పేది అబద్ధమైతే ఓటు వేయకండి. ఎమ్మెల్సీ ఎన్నికల సభలో సీఎం రేవంత్ రెడ్డి. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే, మేము నిలబెట్టినటువంటి ఏదైతే అభ్యర్థి నరేందర్ రెడ్డి ఉన్నాడో ఆయన కోటేయకండి అని అయితే ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. ఎందుకంటే ఈయన చెప్పినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో, ఏది 500కు 500 సన్నవడ్లకు 500 బోనస్, అవి చాలామంది రైతులకు ఇప్పటి వరకు కూడా అందలేదు, అంటే మీరు ఓట్లు వేయకండి చెప్తున్నాడు. మరో పక్క చూసుకుంటే 500కే గ్యాస్ సిలిండరు చాలామందికి రావట్లేదు. 80% మందికి కూడా ఇప్పటి వరకు కూడా గ్యాస్ సిలిండర్లు 500 రూపాయలకు అసలే, వాళ్ళను కూడా ఓట్లు వేయకంటున్నాడు. రుణమాఫీ ఇప్పటి వరకు 60% రుణమాఫీ కాలే, ఆ రైతులు కూడా ఓట్లు వేయకూడదు అంటున్నాడు. ఇక రైతు బంధు సంబంధించి కావచ్చు, రైతు భరోసాకు సంబంధించి కావచ్చు, కొంతమందికి పడ్డాయి, కానోళ్ళు అసలే వేయకూడదు అంటున్నాడు. అంటే ఇక్కడ ఏమని చెప్పడానికి ఏంటంటే నరేందర్ రెడ్డిని మేము అభ్యర్థి నిలబెట్టినాం, ఆయన ఓడగొట్టున్నారని అయితే కళాఖండిగా చెప్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఇక మేము చెప్పేది అబద్ధం అయితే ఓటేయకండి అని చెప్తున్నారు. మీరు చెప్పేది అబద్ధాలు కాబట్టి మీకు ఎవరు కూడా ఓటేసే అవకాశాలు లేరని కూడా పట్టభద్రులు చెప్తున్నారు. ఎందుకంటే మీరు పట్టభద్రులకు కావచ్చు, ఏదైతే నిరుద్యోగులకు కావచ్చు ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు ఉన్నాయో 2 ఏళ్ళు కూడా అవుతున్నది, 2 ఏళ్ళు కూడా కాలం నడుస్తుంది, ఇప్పటి వరకు కూడా 2 లక్షల ఉద్యోగాల లెక్కలేదు. మరో పక్క చూసుకుంటే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిన దాఖలాలు లేవు. ఇక జియో నెంబర్ సంబంధించి ఏదైతే ఉద్యోగులకు సంబంధించి ఉన్నారో వాళ్ళు కూడా ఇప్పటి వరకు కూడా అప్పుడు ఛాయ్ తాగేటువంటి సమయంలో మీ సమస్యను కూడా మేము పరిష్కరిస్తామని చెప్పిండు. మరి ఛాయ్ సంవత్సరం పొడుగున తాగుతున్నాడో మరి కూడా అర్థం కాని పరిస్థితి. వాళ్ళు కూడా ఓట్లేసే అవకాశాలు లేవని మీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ముందటనే కళాఖండిగా వాళ్ళు చెప్తున్నారు. ఇక ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదల. ఎమ్మెల్యేకి సంబంధించి ఎమ్మెల్సీలకు కూడా ఐదు స్థానాల్లో కూడా ఎలక్షన్లు పెట్టేటట్టు అయితే ఉన్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. రేవంత్ రెడ్డికి ఓటమి భయం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి ప్రచారమా? సీఎం స్థాయిలో మాట్లాడాల్సిన మాటలేనా? అబద్ధాలతో ప్రజలను మభ్యపెడుతున్నారు రేవంత్ రెడ్డికి బండి సంజయ్ కౌంటర్. ఇక ఈయన మాట్లాడితే మాత్రం దయ్యాలు వేదాలు వర్తించినట్టే ఉంటాయి. ఎందుకంటే ఈయన ఒక కేంద్ర మంత్రిగా ఉండి ఒక ఎట్లా మాట్లాడతానంటే చిన్న పిల్లలు కాలేజీ పోయే పిల్లలు స్కూల్ పోయే పిల్లలు మాట్లాడే మాటలు మాట్లాడతాడు తప్ప కేంద్ర సహాయ మంత్రి ఉన్న మాటలు అయితే ఒకప్పుడు కూడా మాట్లాడాడు. ఇక ఒకసారి చూద్దాం ఈయన ఏమంటున్నాడు. మరి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన ప్రసంగం అంతా పచ్చి అబద్ధాలు, అర్ధ సత్యాలతో నిండిపోయాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మండిపడ్డారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి ఓటమి ఖాయమనే భయం ఆయనలో స్పష్టంగా కనిపిస్తుందన్నారు. బండి సంజయ్ సోమవారం మీడియాతో మాట్లాడుతూ ఇంటెలిజెన్స్ సహా అన్ని సర్వే సంస్థలన్నీ బీజేపీ గెలుపు తథ్యమని తేల్చేశాయని బండి సంజయ్ చెప్తున్నాడు. మరి ఇక్కడ మరి ఈయన కేంద్ర మంత్రిగానే ఉన్నాడు కదా, ఇక్కడ ఇచ్చినటువంటి హామీలను గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి సహాయ మంత్రి కావచ్చు, బీజేపీ సంబంధించిన ఎంపీలు కావచ్చు, బీజేపీ సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, మరి ఎందుకు గలం ఎత్తలేరు? రోడ్ల మీదకి వచ్చి ఎందుకు ధర్నాలు చేస్తలేరు? భారీ బహిరంగ సభలు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎందుకు ప్రశ్నిస్తలేరు? ఎంతసేపు మీడియా ముందట పొలిటికల్ మైలేజ్ కోసమే ప్రయత్నించుడు తప్ప వీళ్ళు చేసేది రైతులకు కావచ్చు, తెలంగాణ ప్రజలకు కావచ్చు ఏం లేదు. ఇక రాష్ట్రంలో మరో రైతు ఆత్మహత్య, ఎండిన పంట చూసి తట్టుకోలేక సూసైడ్, పెట్టుబడి కోసం అప్పులు తెప్పిన రైతు అప్పు తీర్చలేక మనస్తాపంతో ఆ రైతు ఆత్మహత్య. సిరిసిల్ల జిల్లాలో ఘటన. రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు ఆగడం లేదు. సాగునీళ్ళు అందక ఎండిన పంటను చూసి తట్టుకోలేక ఓ రైతు ఆత్మహత్య చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోత్గల్ గ్రామానికి చెందిన రైతు జెల్ల దేవయ్య అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు.
అంటే సుమారు ఇప్పుడు మొన్న 460 ఉండే రైతుల మృతుల సంఖ్య, ఆత్మహత్యల సంఖ్య, వీళ్ళు 420 హామీలు తెలంగాణ రాష్ట్రానికి ఇస్తే 430 మంది, బహుశా 30 మంది రైతులు ఇప్పటికీ రైతులను పుట్టబెట్టుకున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక రైతులకు సంబంధించి మరి వీళ్ళకు ఒకటి సాగునీరు అందకపోవడం, రెండోది ఏంటంటే వీళ్ళకి ఇస్తానన్నటువంటి హామీలు ఏవైతున్నాయో రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా రైతులకు సంబంధించి రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా చూసుకుంటే రైతులకు సంబంధించి ఏదైతే బోనస్ ఉందో ఈ బోనస్ కావచ్చు. అంటే ఇంకా విపరీతమైన హామీలు ఇచ్చిర్రు. ఇక ఈ సాగునీరుకి సంబంధించి ఏంటంటే కొన్ని ఇక దీంట్లో పెద్ద కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ గెలిచిర్రో అక్కడక్కడ కూడా మొత్తం కూడా సాగునీరు మొత్తం బంద్ చేసిర్రు, పంట కాలువలకు కూడా నీళ్లు రావట్లేదు. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడెక్కడ బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలను గెలిపించిర్రో అక్కడక్కడ కూడా మొత్తం కూడా నీరు రాకుండా వీళ్ళు అడ్డం పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే అభ్యర్థులు అంటే ఎమ్మెల్యే సంబంధించిన కాంగ్రెస్ అభ్యర్థులు రానియకుండా అడ్డం పడుతున్నారు. ఖచ్చితంగా దీన్ని ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఎండగట్టే ప్రయత్నం కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే చేస్తున్నది. మరోపక్క చూసుకుంటే మరి ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ బంధుత్వం ఎట్లుందంటే మరి బీజేపీ గెలిచిన స్థానాల్లో మాత్రం నీరైతే సాగునీరు అందిస్తున్నట్టయితే కనబడుతుంది. మొత్తానికైతే రైతును పొట్టను పెట్టుకున్నటువంటి ప్రభుత్వాలు ఇవి కూడా ఇప్పటి వరకు కూడా బతికి బట్టగట్టిన పరిస్థితులు లేవు. ఖచ్చితంగా రైతులు కాంగ్రెస్ పార్టీకి అయితే రానున్న రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణలో యూరియాకు సంబంధించి కూడా చాలామంది రైతులు YRTV కూడా కాల్ చేస్తున్నారు. యూరియా దొరుకుతలేదు, ఎరువుల కోసం అన్నదాతల అరిగోసలు, చెప్పులు పాస్ పుస్తకాలతో క్యూలైన్. రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో నో స్టాక్ బోర్డులు, దిక్కుతోచని పరిస్థితిలో రైతన్నలు రోజులు తరబడి ఎదురుచూపులు. ఇక రాష్ట్రంలో మళ్ళీ ఆనాటి రోజులు వచ్చాయి. ఎక్కడ చూసినా యూరియా బస్తాలు దొరుకుతలేదు. అడపదడప వచ్చినా అవి ఏ రైతుకు సరిపోవడం లేదు. దీంతో అన్నదాతలు తీవ్ర ఆందోళన వ్యక్తం చెందుతున్నారు. స్టాక్ వస్తుందన్న ఆశతో పొద్దు పడవక ముందే పాస్ పుస్తకాలు లైన్లో పెట్టి పడిగాడుపులు కాస్తున్నారు. పొద్దంతా ఎదురు చూసిన చేతికి ఎరువుల బస్తాలు అందకపోవడంతో తీవ్ర నిరాశతో ఇంటికి వెనుదిరిగి వెళ్ళిపోతున్నారు. సరిపడా యూరియా ప్రభుత్వం అందుబాటులో పెట్టలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆ రోజు ఎప్పుడు 2014 వరకు కూడా వాస్తవంగా ఏదైతే రైతులు యూరియా అంటే ఏదైతే మందుల దుకాణం ఉందట, యూరియా కోసం కావచ్చు, మరో పక్క చూసుకుంటే ఎరువుల కోసం కావచ్చు, మరోపక్క చూసుకుంటే విత్తనాల కోసం కావచ్చు. ఇక ఈ అంశాల మీద రైతులు అయితే చాలా అరిగోసలు పడ్డారు. లాఠీ చార్జీలు కూడా తిన్న పరిస్థితులు చాలా వరకు ఉన్నాయి. ఇక ఎరువులు ఇప్పుడు ఎట్లున్నాయంటే ఈ యూరియా అంటే 2014 వరకు ఈ పరిస్థితులు ఉండే, మళ్ళా ఇవి ఏమవుతున్నాయి అంటే పునరావృతం అవుతున్నాయి. ఏది 10 ఏళ్ల తర్వాత ఇవి అన్నీ కూడా పునరావృతం అవుతున్నాయి. ఆనాటి రోజులు మళ్ళీ రేవంత్ రెడ్డి తెస్తాడని చెప్పారు. మళ్ళీ ఆ విధంగానే ఆనాటి రోజు 2014 కంటే ముందు తెలంగాణ ఏ విధంగా ఉండేనో ఆనాటి రోజులను మళ్ళీ గుర్తు చేస్తున్నారు రేవంత్ అన్న అని అయితే రైతులు చెప్తున్నారు. మరి ఇక్కడ 2014కు సంబంధించి వాస్తవంగా ఆనాడు ఎట్లుండే అంటే ఒకటి రైతులు ఎంత కోసలు ఉండే అంటే ఇక చాలా పెద్ద అంశంగా రైతులు అంటే ఇక చాలా పెద్ద బాధలు, వాళ్ళకు ఉన్న బాధలు బహుశా తెలంగాణ రాష్ట్రంలో ఎవరు కూడా ఉండకపోవచ్చు. ఇక వీళ్ళు డే వన్ రోజు వీళ్ళు ఏం చేయాలంటే ఎరువులు కొనాలి. ఆ రోజు ఎరువులు కొంటే వీళ్ళు ఏం చేసేదంటే వీళ్ళు ఎరువులు కొనాలంటే ఒకటి ఎరువులు కొనాలంటే చాలా ఇబ్బందులు పడుతుండే. మళ్ళా రెండోది విత్తనాలు. నాకు తెలిసినంత వరకు ఈ విత్తనాల కోసం పొరుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మహారాష్ట్రకి వెళ్ళి విత్తనాలు కొనుక్కుంటుండే. ఆ రోజు తెలంగాణలో దొరికేటువంటి పరిస్థితులు కూడా లేవు. మళ్ళీ ఇక్కడ ఏదో చిట్టీలు అంటే ఒక డబ్బాలు వేసి చిట్టీలు తీసిన వాళ్ళకే సబ్సిడీలా ఈ విత్తనాలు ఇస్తుండే. చాలా అరిగోసలు పడుతుండే ఆ రోజు. పక్కనే ఉన్నటువంటి రాష్ట్రాలు ఇటు కర్ణాటక కావచ్చు, అటు మహారాష్ట్ర కావచ్చు, అంటే వివిధ ప్రాంతాలకు రైతులు వెళ్ళి బ్లాక్లో కొనుక్కొచ్చుకునేటోళ్ళు. మరి ఆ కొనుక్కొచ్చుకున్నా కూడా ఆ విత్తనాలు కూడా మరి ఏమన్నా పనిచేస్తాయా అంటే అట్లుండకపోయేది. అవి నకిలీ విత్తనాలా లేకపోతే అసలైన విత్తనాలా కూడా తెలిసిన పరిస్థితులు కూడా లేవు. పంట అంటే ఆ కొనుక్కొచ్చినటువంటి బ్లాక్లు కొనుక్కొచ్చి ఎక్కువ రేటు పెట్టి డబల్ డబల్ రేటు పెట్టి కొనుక్కొచ్చినా కూడా ఆ విత్తనాలు మరి పండకపోతుండే. అప్పుడున్నటువంటి రైతులు పూర్తి మొత్తంలో కూడా చాలా వరకు కూడా ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు చాలా వరకు ఉన్నాయి. ఇక విత్తనాలకు సంబంధించి ఇట్లుంటే ఈ ఎరువులకు సంబంధించి ఏంటంటే ఎరువులు సకాలంలో దొరకక పంటలాంటివి కూడా పురుగు పడుతుండే. పురుగు పట్టిపోయి పంట కూడా మొత్తం కూడా నాశనమైన దాఖలాలు కూడా ఉన్నాయి. ఇంకొక అంశం ఏంటంటే ఇదైతే సాగునీరుకు సంబంధించి చాలా పెద్ద కష్టం. ఇక ఇదైతే ఇక రైతుల పాలిట ఒక మృత్యువే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆనాడు ఈ సాగునీటి కోసం ఎంత ఇబ్బంది ఉండే అంటే తెలంగాణలో ఇది రైతులకు ఏదైతే కాలువ ద్వారా నీళ్ళు అందిస్తుండే, ఈ కాలువ ద్వారా ఈ ఊర్లలో చెరువులు ఉంటాయి, కాకపోతే ఆ చెరువులో నీళ్ళు ఉండవు, నీళ్ళు ఉండకపోతుండే. అయితే ఈ కాలువల ద్వారా నీళ్ళు అందిస్తున్నప్పుడు ఏమవుతుండే అంటే ఒకటి ఈ నీళ్ళు ఏ టైంకి వస్తుండే అంటే సుమారు 11 గంటల నుంచి 1 గంటల సమయంలోకి వస్తుండే.
ఈ రాత్రి 11 గంటల నుంచి తెల్లవారు ఏది సాగునీరు అందిస్తుండే. ఈ టైంలో రైతులు ఏం చేస్తున్నారంటే పంట పొలాల్లోకి వెళ్ళి ఈ కాలువ నీళ్లను వీళ్ళు సాగు అందించుకుంటుండే. ఆ సాగు అందించుకున్న సమయంలో ఏమవుతుండే అంటే చాలా వరకు కూడా చాలామంది రైతులు కూడా పాము కాట్లకు కావచ్చు, తేలికాట్లకు కావచ్చు చనిపోతుండే. మరో అంశం ఏంటంటే కరెంటు. ఏదైతే కాలువల నుంచి వచ్చే నీళ్ళు కావచ్చు, బోరు బావిల నుంచి కావచ్చు, బావిల నుంచి వచ్చేటువంటి నీరుకు సంబంధించి ఈ నీటి సమస్య ఎట్లుంటుండే అంటే కరెంటు సమస్య అని చెప్పుకోవచ్చు. ఇదైతే ఇక చాలా దారుణం. ఇక ఈ కరెంట్ ఎప్పుడు ఉంటుంది అంటే ఇది మళ్ళీ అర్ధరాత్రే, ఏది 11 గంటల నుంచి గదే 1-2 గంటల వరకు ఉంటుండే. ఈ సమయంలో రైతులు వెళ్ళి కొంతమంది పాపం ఇబ్బందులు పడుతుంటే, కొంతమంది వన్యజీవులు వాళ్ళ మీద అటాక్ చేస్తుంటే, కొన్ని సందర్భాల్లో చంపిన దాఖలాలు కూడా ఉన్నాయి. మరోపక్క చూసుకుంటే కరెంటు షాక్లకు గురై కూడా చనిపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. మరోపక్క చాలా అంటే రైతులు అంటే వాళ్ళు మొత్తం ఈ పొద్దంతా వ్యవసాయానికి సంబంధించిన పని చేస్తుంటే రాత్రి సమయంలో కేవలం ఏంటంటే సాగునీరు కావచ్చు, కరెంటు కావచ్చు, ఇట్లాంటి ఇబ్బందులు పడుతుండే. మళ్ళీ తెల్లారంతా ఎరువులకు లేకపోతే విత్తనాలు కొనుక్కోవడానికో లేకపోతే మరో చాలా ఇబ్బందులు పడుతుండే. ఈ విత్తనాలు కొనుక్కోవడానికి కావచ్చు, ఎరువులు కొనుక్కోవడానికి పోయినప్పుడు వాళ్ళ మీద అనేక రకాలమైన లాట్ ఛార్జీలు జరిగినాయి. మరోపక్క ఎన్కౌంటర్లు కూడా తలపించే రేంజ్లోనైతే అక్కడ పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అంటే రైతులు ఆ రోజు ఎట్లుండేనో పరిస్థితులు సేమ్ యాజ్ ఈ రోజులు అయితే కనబడుతున్న సిచ్యువేషన్స్ అయితే మనకు కనబడుతున్నాయి. ఇక యూరియాని అయితే ఎక్కడ కూడా దొరుకుతలేదు అంటూ చాలామంది రైతులు కూడా ఫోన్ చేస్తున్నారు. ఇక మొత్తానికి తెలంగాణలో రైతుల పరిస్థితి అయితే ఇక ఆ రోజు ఎట్లున్నదో ఈ రోజు కూడా అట్లున్న దాఖలాలే కనబడుతున్నాయి. ఇక ప్రభుత్వానికి సరైన పట్టింపు లేదు, ప్రజల ప్రాణాలు అంటే లెక్కలేదు, 100% ప్రభుత్వ వైఫల్యమే. రేవంత్కి ప్రజల కన్నా ఎన్నికలే ముఖ్యం, ప్రజలను మభ్యపెట్టడానికే ప్రాజెక్ట్. ఇక మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అయితే ఫైర్ అయిండు. ఇక ఏదైతే నిన్న ఎస్ఎల్బీసీ సంబంధించి ప్రాజెక్ట్ ఉందో దాంట్లో టన్నెలో 8 మంది కార్మికులు నిరుకున్నారో వాళ్ళ ప్రాణాల పట్ల ప్రభుత్వానికి ఏమాత్రం కనికరం లేదంటూ మంత్రి జగదీష్ రెడ్డి అయితే ఆరోపిస్తున్న పరిస్థితి.